తిరుమల తిరుపతి దేవస్థానం కొన్ని రోజులుగా ప్రధానంగా వార్తల్లో నిలుస్తోంది. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారనే విషయం యావత్ భారత్ను కుదిపేస్తోంది. ఇంతకీ శ్రీవారి లడ్డూ ప్రసాదానికి వినియోగించేది జంతువుల కొవ్వా, ఆవు నెయ్యా అనేది భక్తుల్లో నెలకొన్న ప్రశ్న. అది కాస్త చిలికి చిలికి గాలివానగా మారింది. తిరుమల లడ్డూ ప్రసాదానికి అంటుకున్న మకిలిని తొలగించడమెలా? ప్రభుత్వాలు మారితే నెయ్యి కాంట్రాక్టు మారాల్సిందేనా? లడ్డూ ప్రసాదానికి శాశ్వత పరిష్కారంపై ప్రభుత్వాలు ఎందుకు దృష్టి సారించడం లేదు? తిరుమల భక్తులు చేస్తున్న డిమాండ్లేంటి? Let's watch the story.
Tirumala అంటే కలియుగ వైకుంఠం, వెంకటేశ్వరుడు అంటే కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలుచుకుంటారు అశేష భక్త జనం. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా తిరుమల విరాజిల్లుతూ ఉంటుంది. భక్త ప్రియుడైన వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిశారని ఆగమ శాస్త్రం సహా అనేకానేక పురాణాలు చెబుతున్నాయి. అందుకే అక్కడ నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టుగా స్వామివారి సన్నిధి భక్తజనం వేద మంత్రోచ్చారణలతో కళకళలాడుతూ ఉంటుంది. ఆనంద నిలయంలో కొలువైన శ్రీనివాసునికి నిత్య వార పక్ష మాస సాలకట్ల ఉత్సవాలు ఆగమ శాస్త్రానుసారం సాగుతూ వస్తున్నాయి. స్వామివారికి అలంకరించే పుష్పాల నుంచి అభిషేకం, నైవేద్యం, అర్చన, సేవలు ఇలా ఆలయంలో నిర్వహించే ప్రతిదీ ఆగమ శాస్త్రం ప్రకారమే నిర్వహించాలి. మరి అలాంటి అత్యంత పరమ పవిత్రమైన సన్నిధిలో అపచారాలు జరిగితే అంతకు మించిన మహాపాపం మరొకటి ఉండదు. తిరుమల శ్రీనివాసుని దివ్యధామంలో 5 ఏళ్లు చాలా అపచారాలు జరిగాయన్నది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదం తెరపైకి వచ్చిన తర్వాత గత 5 ఏళ్లు జరిగిన అరాచకాల గురించి సైతం చర్చ జరుగుతోంది. స్వామివారి దర్శనానికి వెళ్లని వారు లడ్డూ ప్రసాదంలోనే ఆయన్ను చూసుకుని మొక్కి మహాప్రసాదాన్ని తీసుకుంటారు. అలాంటి లడ్డూలో జంతు కొవ్వు కలిసిందన్న విషయం భక్తుల మనోభావాలను, మనసులను కలిచివేసింది. శ్రీనివాసుడికి ఇన్నాళ్లు నైవేద్యం పెట్టింది, భక్తులకు పంచిపెట్టింది ఈ ప్రసాదమేనా అన్న విషయం చాలా మంది మనోభావాలను దెబ్బతీసింది కూడా. దీంతో లడ్డూ ప్రసాదానికి కాస్త రాజకీయ మకిలిని అంటించారు. ఒకరినొకరు దూషించుకుంటూ నిందారోపణలు చేసుకోవడం హైందవులను కలిచివేస్తోంది. ఏడుకొండలవాడికి లడ్డూ పోటుపై hmtv ప్రత్యేక దృష్టి సారించింది. గోకులనందనుడి గోశాలలో నెయ్యి కరువైందా అని నిలదీశాం. గోవర్ధనోద్ధారకుడి పాకలో గోవులను పెంచలేరా? పశుపాలకుడి కోసం పక్క రాష్ట్రాల నుంచి నెయ్యి తేవాలా? వడ్డీ కాసుల వాడితోనే టీటీడీ కమిషన్ల దందా చేస్తోందా? ఆదాయ లెక్కలకే దేవాదాయ శాఖ పరిమితమా? శేషాద్రి నిలయం ఆలన చూసే పాలకుల పాపం ఎంత? నందనందనుడి డైరీతో నవనీతం చిలకలేమా? టీటీడీ సొంత డైరీ పెట్టండి, నెయ్యి తయారు చేయండి అని ఆబాల గోపాలం తరఫున అడుగుతోంది hmtv అంటూ చేసిన ప్రయత్నానికి హైందవ సంఘాల నుంచి విశేష స్పందన వచ్చింది.
ఎటువంటి రాజకీయాలకు ఆస్కారం లేకుండా స్వచ్ఛమైనటువంటి చిత్తశుద్ధితో భక్తితో ఉండేటటువంటి ప్రసాదాన్ని అందించాలని చెప్పేసి మేము సూచిస్తూ ఉన్నాము. ఒక పాల కంపెనీ పోతే ఇంకొక పాల కంపెనీ పేరుతో టెండర్లు మారినంత మాత్రాన దీనికి పరిష్కారం కాదు. కాకపోతే దేశీ ఆవుల యొక్క పాలు, వెన్న, నెయ్యితో తయారయ్యేటటువంటి ప్రసాదమే స్వామివారు ఇష్టపడతారు. కాబట్టి ఈరోజు శాశ్వతంగా కొండపైనే కొన్ని వేల ఆవులు పోషించి దాని ద్వారా స్వచ్ఛమైనటువంటి నెయ్యితో లడ్డు తయారు చేయాలి. ఆ యొక్క లడ్డూను స్వామివారికి అందించాలని చెప్పేసి మేము సూచిస్తాం.
4 దశాబ్దాలకు పైగా శ్రీవారి లడ్డూ ప్రసాదానికి విజయ డైరీ నెయ్యిని సప్లై చేసేది. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అప్పటి వరకు ఉన్న కాంట్రాక్టు రద్దు చేసుకుని కొత్త వారికి అవకాశాన్ని కల్పించారు. వైసీపీ ప్రభుత్వంలో తిరుమలకు సప్లై అయిన నెయ్యిలో కల్తీ జరిగిందంటూ ఏకంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పారు. కల్తీ విషయం తెలియగానే కాంట్రాక్టు రద్దు చేసి శుద్ధమైన నెయ్యినే లడ్డూ ప్రసాదం తయారీకి వినియోగిస్తున్నట్లు చెప్పారు. అయితే hmtv చేసిన ప్రయత్నంతో తిరుమలలోనే డైరీ ఏర్పాటు చేయొచ్చన్న డిమాండ్ ఊతమందుకుంది.
స్వామివారికి జరిగే సేవల్లోనే ఇంత కల్తీ జరుగుతుంటే పాలల్లో క్వాలిటీ లేదు, నెయ్యిలో క్వాలిటీ లేదు, ప్రసాదాల్లో నాణ్యత లేదు, అక్కడ పనిచేస్తున్న వాళ్ళలో భక్తి లేదు, చివరికి పాలకుల్లో దేవుడి పట్ల విశ్వాసం లేదు. ఎలా ఉంటుంది మరి? అందుకే ప్రతిదీ కల్తీ అవుతుంది. ముఖ్యంగా ఈ సందర్భంగా ప్రసాదాలు, నెయ్యి ఈ చర్చ నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం సొంతంగా గోశాల నిర్వహించవచ్చు. చిత్తూరు పక్కనే, చిత్తూరు జిల్లా పలమనేరులోనే స్వామివారికి 1000 ఎకరాలకు పైగా భూమి ఉంది. అదొక్కటే కాదు, మొత్తం తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశమంతా కూడా స్వామివారికి ఆస్తులు ఉన్నాయి. ఎక్కడికక్కడ గోశాలను నిర్వహించవచ్చు, ఎవరికన్నా అప్పగించవచ్చు. చాలా మంది ఒక పిలుపునిస్తే చాలు. రేపు మీరు టీటీడీగా ఒక పిలుపునివ్వండి, అసలు దేవస్థానంగానో లేదా ప్రభుత్వం ఒక అఫీషియల్గా ఒక పిలుపునిచ్చి చూడండి, లక్షలాది గోవులు తరలి వస్తాయి. దేశం నలుమూలల నుంచి భక్తులు సమర్పించేందుకు సిద్ధంగా ఉన్నారు.
కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడి ఆస్తుల వివరాలు అనంతంగా ఉంటాయి. భక్తులు ఎంతో ప్రేమగా ఆయనకు సమర్పించే కైంకర్యాలు చాలా సందర్భాలలో ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. అయితే ప్రస్తుతం తిరుమల ప్రసాదం నెయ్యి కల్తీ వివాదం కారణంగా బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ సైతం hmtv చేసిన ఆలోచనను ఆచరణలో పెట్టాలని అనుకున్నారు. స్వామివారి కైంకర్యాలకు, ప్రసాదాలకు వినియోగించే నేతిని తిరుమల తిరుపతి దేవస్థానమే తయారు చేసుకునేందుకు కృషి చేస్తానన్నారు. కేవలం చెప్పడమే కాకుండా స్వయంగా 1000 గోవులు తిరుమలకు సమర్పించడంతో పాటు దాతల నుంచి మరొక 1,00,000 గోవుల్ని సమకూరుస్తానని ప్రకటించారు.
టీటీడీ ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు చేయాలి. ఆ డైరీ ద్వారా వచ్చే నెయ్యిని మాత్రమే స్వామివారి ప్రసాదాలకు, నైవేద్యాలకు, లడ్డు ప్రసాదాలకు వినియోగించాలి. ఈ డైరీ ఏర్పాటుకు సంబంధించి నా వంతు బాధ్యతగా 1000 గోవులను దానం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అదే విధంగా 1,00,000 గోవులను దేశవ్యాప్తంగా ఉన్న హైందవ ధర్మానికి మద్దతిచ్చే పెద్దల ద్వారా ఈ డైరీకి 1,00,000 గోవులను సమకూర్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీని మీద ఎటువంటి రాజకీయాలు చేయకుండా, వ్యాపార ధోరణి ఆలోచించకుండా టీటీడీ ఆధ్వర్యంలో వెంటనే డైరీ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దలను, టీటీడీ అధికారులను కోరుకుంటున్నాను.
తిరుమలలోనే లడ్డూ ప్రసాదం తయారీకి గోశాల ఏర్పాటు చేయాలన్న hmtv ఆలోచనను టీటీడీ మాజీ ఈవో కేవీ రమణాచారి అభినందించారు. శ్రీవారి ఆలయం నుంచి ఎన్నో రకాల సేవలను ప్రారంభించామని, వాటన్నింటినీ భక్తులు అంగీకరించారని గుర్తు చేశారు. దళిత గోకులం నుంచి ఎస్వీబీసీ ఛానల్ ఏర్పాటు వరకు అన్నింటా భక్తులు సహకారం చేశారన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి గోకులాన్ని ఏర్పాటు చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హైందవుల నుంచి సహాయ సహకారాలు మెండుగా ఉంటాయన్నారు రమణాచారి.
ఇది ప్రభుత్వ సంస్థగా కాకుండా భగవంతుని పట్ల నమ్మకం ఉండి భగవంతుని పట్ల సేవ చేసుకుంటూ భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ ఉండేటువంటి వారి యొక్క సంస్థ. అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారి యొక్క ప్రతిరోజు ఆదాయం చూసి కానీ, భక్తుల యొక్క వితరణ శక్తిని చూసి కానీ మనకు ఏదైనా కానీ సాధ్యమయ్యేటువంటి పరిస్థితి. కొన్ని గోశాలల అనేటువంటిది కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానమే స్వయంగా గోశాలలు ఏర్పాటు చేసేసి ఎవరైనా వితరణ చేస్తే ఆ వితరణ చేసినటువంటి గోవులను కూడా స్వీకరించి వాటిని కూడా జాగ్రత్తగా పోషించి మనకు కావలసినటువంటి రీతిలో మనకు కావాల్సినటువంటి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అన్ని పదార్థాలను కూడా మనం తిరుమల తిరుపతి దేవస్థానం తయారు చేసుకొని మనకు మనంగా స్వయం ప్రతిపత్తితో ఉండేటువంటి రీతిలో సాధ్యమయ్యేటువంటి స్థితి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉంది. ఇవాళ ఆదాయం ఉందా లేదా, లేకపోయినట్టయితే ఇది సాధ్యమా కాదా అనేటువంటిది కాదు. అతి గొప్పగా ఆహ్వానించదగినటువంటి ప్రతిపాదనను ఇవాళ hmtv వాళ్ళు చేసినందుకు నేను ముందుగా వారికి అభివందనాలు తెలుపుకుంటున్నాను, అభినందనలు తెలుపుతున్నాను.
క్వాలిటీ కంట్రోల్ దగ్గర పరిష్కరించవలసిన సమస్య చినికి చినికి గాలివానలా తయారైంది. ఇకనైనా వెంకటేశ్వర స్వామి వారి ఆలయం లడ్డూ ప్రసాదంపై రాజకీయాలు మాని భక్తులకు భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శ్రీవారి పుణ్యక్షేత్రానికి ఉన్న మహత్వాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ఇందుకు టీటీడీ గోశాలను ఏర్పాటు చేసుకోవడం కంటే మెరుగైన పరిష్కారం మరొకటి లేదు.